హాయ్ అండి, welcome back to my channel Peaceful Moon. Please subscribe and like my channel. మా ఫ్యామిలీ నుంచి మా అమ్మగారు ఒకరే కాశీకి వెళ్తున్నారు. ఆమెకి హెల్ప్ చేయడానికి ఎవరూ ఉండరు కాబట్టి ఆమె ఏది కావాలనుకుంటే అది ఈజీగా తీసుకునే విధంగా లగేజీని అయితే సిద్ధం చేశాము. ఏదైనా ఊరు వెళ్తున్నాము అంటే ముందుగా బట్టలే కదా సర్దుకుంటాము. మాకు ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. ఇలా శారీ కవర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము అమెజాన్లో. ఒక శారీ, లంగా జాకెటు ఈ శారీ కవర్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇలా అన్ని శారీస్ ఒక్కొక్కటిగా ఒక్కొక్క కవర్లో పెట్టేసుకున్నాము. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ తీసుకోవచ్చు. ప్లస్ మనం స్నానం చేసేటప్పుడు శారీ కొంచెమైనా తడుస్తూ ఉంటుంది కదా, సో ఇలా కవర్లో పెట్టేసుకుంటే ఏంటంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందనేసి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. అయితే కాశీకి వెళ్ళేటప్పుడు చాలా తేలిగ్గా ఉండే శారీస్నే మనం పెట్టుకోవాలన్నమాట. రెండు ఎక్స్ట్రా శారీస్ పెట్టుకోవటమే మంచిదన్నమాట. ఇంకా మేమైతే కొన్ని తేలిగ్గా ఉండే fancy saris, silk saris, cotton saris పెట్టుకున్నాము. మా అమ్మగారు ఒక్కరే కాదండి వెళ్ళేది, ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా కలిసి వెళ్తున్నారు. ఇక వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే రైస్ కుక్కరు, కొంచెం రైస్, చిన్న చిన్న ఐటమ్స్ అంటే కాఫీ పొడి అలాంటివి తీసుకువెళ్తున్నారనమాట. కాశీలో ఆశ్రమాలు ఉంటాయి కాబట్టి అక్కడే వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేస్తారు. ఇక వీళ్ళు ఎందుకు తీసుకువెళ్తున్నారంటే కాశీలో ఇంకా చూడవలసిన ప్లేసెస్ చాలా ఉంటాయి కాబట్టి మధ్యలో ఆకలేసినప్పుడు కొంచెం పులిహారలాగా కలుపుకొని తీసుకువెళ్ళొచ్చు, తినొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు అలా తీసుకువెళ్తున్నారనమాట. అంటే ఆకలి వేసినప్పుడల్లా హోటల్స్కి వెళ్తూ ఉంటే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా, సో అందుకని ఎక్కడ ఆకలేస్తే అక్కడ చక్కగా అందరూ కూర్చొని తినేయవచ్చు అన్న ఉద్దేశంతో ఇట్లా అంత లగేజీ తీసుకువెళ్ళటం కష్టమైనా సరే అక్కడికి వెళ్ళేదాకే కదా అనేసి తీసుకువెళ్తున్నారు. ఇక్కడ టెన్ శారీస్ అయితే ఈ ట్రాలీలో సర్దుకోవాలి. కౌంట్ చేసుకున్నాము, టెన్ శారీస్ అయ్యాయి అన్నమాట. ఒకవైపు సిల్క్ శారీస్, ఇంకోవైపు కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అలా సర్ది పెట్టాము. ఇలా కవర్లో విడివిడిగా ఏ శారీకి ఆ శారీ మ్యాచింగ్తో సహా పెట్టేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోవచ్చు అన్నమాట. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది అనేసి కామెంట్ కూడా చేయండి. శారీస్ అన్నీ ఇలా నీట్గా సర్దేసుకున్న తర్వాత మనకి అక్కడ చలికాలం కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి టూ బ్లాంకెట్స్ అయితే పెట్టుకున్నాము.
ఇలా మడతలు లేకుండా నీట్గా పెట్టుకుంటే మనకి లగేజ్ బ్యాగ్లో పడుతుందన్నమాట. ఇలా పడితే అలా పెట్టుకుంటే లగేజ్ పట్టదు బ్యాగ్లో. సో ఇలా చక్కగా రెండు బ్లాంకెట్స్ని నీట్గా సర్దుకొని పెట్టుకోవాలన్నమాట. బ్యాగ్ కొంచెం లూజ్గా ఉండేలాగానే చూసుకోండి. పొరపాటున జిప్పు కాస్త ఊడిపోయిందంటే అసలుకే మోసం వస్తుంది. లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి కదా. టైట్గా అయితే ఉండేలాగా చూసుకోవద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి. తర్వాత ఇలా రెండు జంబో కవర్స్ కూడా బ్యాగ్లో పెట్టేసుకుంది. ఇది ఒక బ్యాగ్ అయితే అయ్యింది. ఇంకా రూమ్ నుంచి బయటకు వెళ్తాం కాబట్టి బ్యాగ్కి లాక్ చేయడానికి రెండు తాళాలు కూడా తీసి పెట్టుకున్నాము. ట్రైన్లో అయినా కాశీకి వెళ్ళిన తర్వాత చలిగా ఉన్నట్లయితే అక్కడ మనకి స్వెటరు, మఫ్లరు, శాలువా కూడా పెట్టుకున్నాము. చలిగా ఎక్కువగా ఉన్నట్లయితే జర్నీలో పనికొస్తుంది అనేసి ఇవి కూడా పెట్టుకున్నాము. ఇంకా త్రీ టవల్స్, టూ నాప్కిన్స్ కూడా పెట్టుకున్నాము. ఒక టవల్ ఏంటంటే మా నాన్నగారు వెళ్ళట్లేదు కాబట్టి మా నాన్నగారు వాడిన టవల్ని తీసుకువెళ్తున్నారు. ఇక హ్యాండ్ గ్లౌజెస్, సాక్సెస్ కూడా తీసుకువెళ్తున్నారు. త్రీ పేర్ సాక్సెస్ తీసుకెళ్తున్నారు, ఎందుకంటే అక్కడ చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి సాక్సులతో నడుస్తారనమాట. చలిగా ఉన్న రాళ్ళు గుచ్చుకోకుండా ఇలా సాక్సులు వేసుకుని నడిస్తే బెటర్ కదా. ఈ సాక్సులు, హ్యాండ్ గ్లౌజెస్ ఒక కవర్లో పెట్టుకుంటే ఒక చోట ఉంటాయి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని అలా ఒక కవర్లో ప్యాక్ చేసుకున్నాను. ఇంకా మాస్కులు కూడా తీసు ఇక రోజు మనం వాడుకునే కూడా తీసుకెళ్ళాలి కదా. సోప్ పెట్టుకోవడానికి అయితే సోప్ బాక్స్ తీసుకువెళ్ళాలి. Brush, toothpaste, tongue cleaner, phone charger, water bottle, shampoo, hair bands, hair clips, stickers, ఇవ ఇలా మనం రోజు కోంబ్, దువ్వెన ఇవన్నీ ఒక చోట ఒక పేపర్ మీద రాసుకుంటే అన్నీ మర్చిపోకుండా పెట్టుకోవచ్చు. ఇక ఇవన్నీ జనరల్ నీడ్స్ అన్నీ ఒక జిప్ ఉన్న కవర్లో ప్యాక్ చేసేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకుంటేనే మనం ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవచ్చు అన్నమాట. ఇక ఎనర్జీ ఇచ్చే ఫుడ్ అయితే కంపల్సరీ తీసుకువెళ్ళాలి. ఫ్రూట్స్ కంపల్సరీ తీసుకువెళ్ళాలి. నిల్వ ఉండేవి యాపిల్, జామకాయ, కొన్ని కమలకాయలు అలా తీసుకెళ్తే మంచిది అనమాట. ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ తీసుకున్నాము. ఇంకా ఫుడ్ పెట్టుకోవడానికి అంటే చెక్కలు, అరిసెలు ఇలా నాలుగు నాలుగు ఒక్కొక్క కవర్లో నాలుగు నాలుగు చెక్కలు, నాలుగు అరిసెలు అలా కొన్ని ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనమాట. కొన్ని కవర్స్ అంటే అన్నీ ఒకటిగా పెట్టుకుంటే మనం తీసుకోవడానికి అట్లా ఈజీగా ఉండదు. ఇలా చిన్న చిన్నగా ప్యాక్ చేసుకుంటేనే మనం ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని తినొచ్చు అనమాట కావాల్సి కావాల్సినప్పుడల్లా. ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకున్నాము, జిప్పున్న బ్యాగ్లో పెట్టుకున్నాము. ఫ్రూట్స్ కూడా ప్యాక్ చేసేసి ఇట్లా జిప్పున్న కవర్లో పెట్టుకోవాలన్నమాట.
అన్నీ జిప్పున్న కవర్లోనే పెట్టుకుంటేనే మనకి దేనికి దానికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి ఇష్టమైన ఫుడ్ బిస్కెట్స్ కానీ అట్లా నిల్వ ఉండేవి తీసుకువెళ్తే మంచిది. ఇక లగేజీ మొత్తం టూ బ్యాగ్స్లో సర్దాలనుకున్నాము. ఎందుకంటే ఒక్కటే కదా వెళ్తున్నది, మోయడానికి చాలా కష్టం, అన్ని బ్యాగ్స్ పట్టుకోవడానికి కూడా చాలా కష్టమైపోతుంది కదా. సో ఇక్కడ ఒక కొంచెం పెద్ద బ్యాగ్ని అయితే ఆర్డర్ చేసామన్నమాట. చూడ్డానికి చిన్నగా ఉంది కానీ ఇక్కడ ఎక్సెస్ ఇచ్చాడనమాట. జిప్ ఉంది. ఈ జిప్పు కనుక ఓపెన్ చేసినట్లయితే మనకి కొంచెం పెద్ద బ్యాగ్ అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంది ఈ బ్యాగ్ అయితే. ఇంకా ఎక్స్ట్రా జిప్స్ కూడా ఇచ్చాడు. ఈ బ్యాగ్ ఏంటంటే ట్రాలీ ఉంటుంది కదా, ట్రాలీకి తగిలించవచ్చు అనమాట. ఇక్కడ చూసారా ఇలా గ్యాప్ ఉంది, ఆ ట్రాలీ స్టాండ్కి ఇది తగిలించేసేయచ్చు అనమాట. అలాంటి బ్యాగ్ అయితే ట్రాలీ ఈ బ్యాగు ఒకేసారి మనం తీసుకువెళ్ళటానికి బాగుంటుంది కదా, ఒక చేత్తో తీసుకెళ్ళిపోవచ్చు. ఇక ఈ బ్యాగ్లో ఏం సర్ది పెట్టాను, స్వెటర్స్, నాప్కిన్స్, టవల్స్, ఇంకా ఫుడ్ ఐటమ్స్, జనరల్ నీడ్స్ అన్నీ ఈ బ్యాగ్లో సర్ది పెట్టాను అనమాట. ఇంకా ట్రైన్లో కానీ జర్నీలో కానీ అక్కడక్కడ తినటానికి ఒక చిన్న ప్లేట్ పెట్టుకోవాలి, చిన్న గ్లాస్ పెట్టుకోవాలి, స్నానం చేయడానికి ఒక మగ్గు కూడా పెట్టుకోవాలి. అవి కూడా ఆల్రెడీ బ్యాగ్లో సర్దేసుకున్నాం అనమాట. ఇంకా మేము ఒక బ్యాగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. అమెజాన్ నుంచి ఆర్డర్ చేసాము, వచ్చేసింది ఆ బ్యాగ్ కూడా. జస్ట్ సర్దుకునే టైంలోనే వచ్చింది, వస్తుందా రాదా అని వెయిట్ చేస్తుండగానే బ్యాగ్ కూడా వచ్చేసింది. ఇందులో ఏంటంటే మెడిసిన్ పెట్టుకోవాలి. అన్నీ సర్దేసుకున్నాం అనుకున్నాము, ఇక్కడ కొన్ని మర్చిపోయాము. ఒక pickle bottle, tissue papers, soap liquid అనమాట. క్లాత్స్ వాష్ చేసుకోవడానికి కానీ ప్లేట్ వాష్ చేసుకోవడానికి కానీ యూజ్ అవుతుంది. ఇక ఈ బ్యాగ్లో అయితే స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు ఒక శారీ అన్న పట్టాలి కదా, ఆ శారీ పట్టేలాగా ఇంకా ఎప్పుడు దగ్గర ఉండేలాగా మెడిసిన్ కూడా ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఈ ట్యాబ్లెట్ షీట్ వెనకాల దే ఏదైతే అది జ్వరం ట్యాబ్లెట్ అయితే జ్వరం అని అట్లా రాసుకోవాలి. ఇలా రాసుకుంటే మనకి ఏ ట్యాబ్లెట్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఫీవర్ ట్యాబ్లెట్స్, హెడేక్ ట్యాబ్లెట్స్, అక్కడ ఫుడ్ పడ పడకపోతే వామిటింగ్స్, మోషన్స్ అవుతూ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా రోజు వేసుకునే ట్యాబ్లెట్స్, బీపీ ట్యాబ్లెట్స్ కానీ షుగర్ ట్యాబ్లెట్స్ కానీ ఏవి ఉంటే అవి కంపల్సరీ మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఆ ట్యాబ్లెట్స్ అన్నీ ఈ బ్యాగ్లో పెట్టేసుకు పెట్టేసుకుంటుంది. ఈ బ్యాగ్ తీసుకెళ్ళి ఇందాక చూపించిన పెద్ద బ్యాగ్ ఉంది కదా, బ్లాక్ బ్యాగ్, అందులో పెట్టేసుకుంటుంది అనమాట. ఏది తీసుకోవాలనుకున్నా బ్యాగ్లో అటు ఇటు పడిపోకుండా ఈజీగా తీసుకునేలాగా జిప్పున్న కవర్లో పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా ఫైవ్ థర్టీకి బయలుదేరుతాము అనుకున్న టయానికి త్రీ ఓ క్లాక్ నుంచి మేము చపాతీలు చేసేసాము. చపాతీలు కూడా ఇలా ప్యాక్ చేసేసి బ్యాగ్లో పెట్టుకున్నాము.
ఇక మా ఊరు నుంచి విజయవాడ రైల్వే స్టేషన్కి వన్ అవర్ పడుతుంది. మనం ఒకటి మర్చిపోయాం చెప్పుకోవడం, water bottles. Two litre water bottle ఒకటి, వన్ లీటర్ వాటర్ బాటిల్ ఒకటి పెట్టుకున్నాము. ఇక ట్రైన్ రావడానికి వన్ అవర్ లేట్ అవుతుంది అని అంటే అక్కడ కూర్చున్నాము, ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము అన్నమాట. ఇక ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పీస్ఫుల్ మూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
బాయ్.
నాలుగవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक।